Welcome back to our channel అండి. అయితే ఈ వీడియోలో మాత్రం ఏమి చదువుకు సంబంధించిన విషయాలు అయితే నేను డిస్కస్ చేయట్లేను. అంటే నార్మల్ వ్లాగే కాబట్టి స్టడీ ఉండదు కాబట్టి ఎవరైనా స్కిప్ చేయాలి అని అనుకుంటే you can skip the video, no need to watch. ఎందుకంటే ఇందులో స్టడీ అయితే ఉండదు, నార్మల్ వ్లాగ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి. మాకు చదివే కావాలి మీ ఛానల్ నుంచి ఇట్లాంటివి వద్దు అని అనుకుంటే స్కిప్ చేయండి. నేనేమి మిమ్మల్ని అంటే చూడమని అయితే ఫోర్స్ చేయట్లేను. అయితే ఒకరు మెయిల్ చేశారండి జస్ట్ ఒక 2 అవర్స్ బ్యాక్ అనమాట. అంటే నేను ఈ వీడియో షూట్ చేయడానికంటే ముందు, అంటే మా చిన్న పాపని తీసుకొచ్చే ముందనమాట, నాకు మెయిల్ చేశారు. ఏమని అంటే, మీరు మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఒకటి ఉంటుందని చెప్పేసి మీరు మర్చిపోతున్నారేమో, ఎప్పుడు YouTube videos, study, current affairs ఇదే తప్ప మీకంటూ ఒక పర్సనల్ లైఫ్ అనేది ఉందా? మీరు దాని మీద కాన్సన్ట్రేషన్ చెయ్యండి, ఇంకా చాలా ఉంటాయి, అసలు మీరు మీ లైఫ్లో ఏమీ ఎంజాయ్ చేయట్లేరు, ఏదో పుస్తకం చదువు తప్ప మీకంటూ లైఫ్లో ఒక హ్యాపీనెస్, ఒక సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉందా? ఎప్పుడు యూట్యూబ్ వీడియోస్ తీయడం తప్ప ఒక లైఫ్లో అన్నీ ఉండాలి. నాకు తెలిసి మీ లైఫ్లో ఇంకేమీ లేవు కావచ్చు, కేవలం చదువు, యూట్యూబ్ వీడియోస్ తప్ప ఇంకా మీకు ఏం తెలియదు కావచ్చు, కొంచెం ఎక్స్ప్లోర్ చేయండి అని చెప్పేసి పెద్ద మెయిల్ రాశారనమాట. మెయిల్ సారాంశము. అయితే <laughs> నాకు నిజంగా చాలా అంటే చాలా నవ్వొచ్చిందనమాట ఆ మెయిల్ చూడగానే. సిస్టర్, నేను మిమ్మల్ని ఏం తప్పు పట్టట్లేను, అంటే నార్మల్గా చెప్తున్నాను. ఈ వీడియో నార్మల్గా నేను ఇట్లాంటి నార్మల్ వ్లాగ్స్ తీయాలని నాకు ఇష్టము, కాకపోతే చూడరనమాట, మన ఛానల్లో ఎవరు చూడరు, అందుకని చెప్పేసి నేను తీయను కూడా. అయితే మీరు అట్లా అన్నారు కదా, మీరు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో చూస్తున్నారు కావచ్చు. 3 మంత్స్ అని అంటే ఈ మధ్యకాలంలోనైతే వరుసగా ఎగ్జామ్సే జరిగినాయి కాబట్టి ఇట్లాంటి వీడియోస్ తీసే ఛాన్స్ నాకు రాలేదు. ఇంతకుముందు నార్మల్గా అన్నీ చూపిస్తుంటే ఈ వీడియోస్లో, అంటే నేను ఎట్లా వంట చేసేదాన్ని, పిల్లల్ని పంపించేది, ఇవన్నీ నార్మల్గా వీడియోలో క్లిప్స్ యాడ్ చేసేదాన్ని. కానీ ఈ మధ్యకాలంలో క్లిప్స్ అట్లా యాడ్ చేయట్లేను. నన్ను ఫస్ట్ నుంచి వెళ్ళి చూసే వాళ్ళకు తెలుసు అనమాట. యాక్చువల్లీ నాకు ఈ నాన్ వెజ్ మీద అసలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట, కానీ మా హస్బెండ్కి చాలా ఇష్టం నాన్ వెజ్. సో మా హస్బెండ్ కోసం నేను నేర్చుకుని ఇవన్నీ చేస్తున్నాను అనమాట. నేను అసలు నాన్ వెజ్ తినేదాన్ని కాదు, మా హస్బెండ్ కోసం అలవాటు చేసుకున్నాను. అండ్ ఇంకా పిల్లలు కడుపులో ఉన్నప్పుడు ఇంకా మా హస్బెండ్ దగ్గరుండి తినిపించేవాళ్ళు అనమాట. ఇట్లా కీమా, అట్లా కీమా అంటారా కైమా అంటారా, అట్లా తినిపించేవాళ్ళు అనమాట. సో మటన్ బాగా తినిపించేవాళ్ళు. సో అట్లా నాకు అలవాటైంది. ఇంకా ఎప్పుడు బయట నుంచి ఎందుకు తెచ్చుకోవాలని చెప్పేసి నేనే రకరకాల ఫుడ్ ఐటమ్స్ అన్నీ చేస్తుంటాను. బయటికి వెళ్తాము, పుణ్యక్షేత్రాలకు వెళ్తాము, టూర్స్కి వెళ్తాము, ఇంకా ప్రతి ఒక్క దాంట్లో నేను యాక్టివ్గానే ఉంటానండి. మీరేదో నార్మల్ వీడియోస్ చూసి నాకు ఒక పర్సనల్ లైఫ్ లేదు, హ్యాపీనెస్ ఉండదు అని చెప్పేసి మీరు అట్లా అనుకోవద్దు. నార్మల్గా నేను ఎంత ఫుడీ అంటే, నాకు ఏదైనా ఐటమ్ నచ్చింది అనుకోండి, అది వచ్చే వరకు బాగా కూర్చొని మంచిగా ట్రై చేసి ఎంత హ్యాపీగా తింటానంటే హ్యాపీగా వండుతాను, మంచిగా ఇష్టంగా సాటిస్ఫాక్షన్తో తింటానన్నమాట. ఏ ఈవెంట్ అయినా, మొన్న నేను సంక్రాంతికి వెళ్ళాను, అవి నార్మల్ వ్లాగ్సే కదా, అవి చూడలేదా మీరు? నేను ఏదైనా సరే పిండి వంటలు చేయగలుగుతాను, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను, ఇంట్లో ఏ పెద్ద పెద్ద పనులైనా సరే ఇది నాకు రాదు అన్నట్టు కాకుండా ఇన్కేస్ రాకపోయినా కూడా నేర్చుకొని చేసే టైపు. చకినాలు నాకు చేయడం రాదు, కానీ చేసుకున్నాను అనమాట నేను.
అన్నీ ఉంటాయండి. నేను కూడా అన్నిట్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను, పిల్లల్ని చూసుకుంటాను. యాక్చువల్గా స్కూల్ నుంచి వెళ్ళి పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా అసలు నార్మల్గా వాళ్ళు టీచర్స్ అయితే పేరెంట్ టీచర్ మీటింగ్లో అసలు నాతో ఎక్కువ మాట్లాడలేరు కూడా వాళ్ళు. అంటే వాళ్ళు ఒకటి చెప్తే నేను దానికి 2-3 ఎక్స్ట్రా యాడ్ చేసి నా పిల్లలకు చెప్పుకుంటాను అనమాట. సో అట్లా ఈ మధ్యకాలంలోనైతే ఇంకా కాన్సన్ట్రేషన్ ఎక్కువనే చేస్తున్నాను, ఎందుకంటే స్కూల్ పెరుగుతున్నా అంటే క్లాస్ పెరుగుతున్న కొద్దీ కాన్సన్ట్రేషన్ ఎక్కువనే చేస్తున్నాను. అయితే నేను నిన్న చెప్పాను కదండి, మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో పోట్లక్ అని చెప్పేసి నిన్న వీడియోలో ఇంక్లూడ్ చేశాను, కార్పొరేట్ లైఫ్ని మిస్ అవుతున్నానని చెప్పేసి లాస్ట్లో క్లిప్ యాడ్ చేశాను. ఎవరైనా చూసారా? అక్కడ అంటే నేనేమి ఇచ్చానంటే మా హస్బెండ్ చికెన్ కర్రీ ఇచ్చాను కదా, నిన్న మాత్రం చికెన్ కర్రీ చేశాను. ఎంత హ్యాపీ అనిపించిందంటే ఏదైనా ఒక వంటకము, అదేంటి పెళ్లి చూపుల సినిమాలో విజయ్ దేవరకొండ అంటాడు చూడండి ఒక డైలాగు, 1000 క్లాప్స్ అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది కదా. సో నిజంగా నేనైతే అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తానన్నమాట ఫుడ్ వండి తినడం అని. సో ఈరోజు మాత్రం నేను వంకాయ బఠానీ కర్రీ చేస్తున్నాను. అండ్ అదేంటిదంటే బఠానీలు ఈ మధ్యకాలంలో ఎట్లా కలర్ వేసి అమ్ముతున్నారని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఉంటారు కదా. సో నాకు నిజంగా అది అట్లా చేస్తారని చెప్పేసి నాకు ఐడియా లేదు. ఇన్స్టాగ్రామ్ ఇంతకుముందు వాడేదాన్ని కాదు, సో బయట నుంచి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. తర్వాత నాకు తెలిసినప్పటి నుంచి నేను అసలు బయట మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఫుడ్ అవాయిడ్ చేసేసాను, అంత ఫోబియా వచ్చేసింది అనమాట. సో ఇంకా బఠానీలు కొనుక్కొచ్చుకొని నేనే తీసి, మా ఇంట్లో ఏంటంటే మా హస్బెండ్ పొద్దున ఒక కూర నైట్ ఒక కూర, నైట్ మాత్రం పొద్దున వండిన కూర పెడితే అస్సలు తినరు. ఇంకా రాను రాను అదే అలవాటైంది నాకు కూడా. అసలు మా ఇంట్లోనైతే మా అమ్మ పొద్దున ఏది కూర వండితే నైట్ అదే తింటాం మేము. కానీ మా హస్బెండ్ వల్ల నేను కూడా మారిపోయాను. 6 నెలలు వాళ్ళతో సావాసం చేస్తే వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతారంటారు కదా. మా ఇంటికి వెళ్తే నేను మా అమ్మని అడుగుతున్నా, పొద్దున ఒక కూర చేయి సాయంత్రం ఒక కూర చెయ్యి అమ్మ, పొద్దున కూర తినలేకపోతున్నా అని. మా అమ్మ షాక్ అనమాట, ఇట్లా మారిపోయినవేంటి తల్లి నువ్వు అని చెప్పేసి. సో అట్లా అయిపోయింది అనమాట పరిస్థితి. ఇంకా మా హస్బెండ్కి సాయంత్రం మంచిగా వేడివేడిగా అన్నము వేడివేడిగా కూర అనమాట. చపాతీలు చేసేదాన్ని ఇంతకుముందు. అసలు ఈ మధ్యకాలంలో చేతులు బాగా నొప్పులేస్తున్నాయండి అసలు. అంటే చెప్పాను కదా చెయ్యి నరం వాసిందని చెప్పేసి ఎక్కువ చేయలేకపోతున్నాను చపాతీలు లాటించడము. ఇంకా మంచిగా బఠానీలు ఉడకబెట్టేసి వంకాయ కూరనైతే చేసిన అండి, ఎక్సలెంట్ వచ్చింది. అయితే నేను చేసిన చికెన్ కర్రీకి చాలా మంచి వర్డ్స్ వచ్చాయంట. అంటే నార్మల్గా మనం ఇంట్లో వండుకున్నప్పుడు ఎట్లా పడితే అట్లా వండుతాము, కానీ అంతమంది ఆఫీస్ వాళ్ళకి పంచాలి ఇవ్వాలి అని అంటే మాత్రం ఒక రకమైన భయం వస్తుంది కదా. కానీ నిజంగా నిన్న మా హస్బెండ్ ఎంత మెచ్చుకున్నారంటే నిజంగా చాలా బాగా వచ్చిందనమాట. ఇగో ఇట్లా హాట్ బాక్స్లో వేసి పంపించాను, చాలా మంచి అంటే మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట. ఏంటి ఇంత బాగా చేసానా, ఇంత బాగా చేస్తారా మీ వైఫ్, అసలు మీ వైఫ్ నాన్ వెజ్ తినదు అంటారు కదా, మరి ఎట్లా చేసిందని చెప్పేసి అన్నారంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే నేను నార్మల్గా ఎట్లా చేస్తానో అట్లనే చేసినాను, కానీ కొంచెం భయంతో చేసేసరికి అది ఫ్లాప్ అవుతుంది అనుకున్నా కానీ మంచిగా వచ్చిందనమాట. నేను కూడా టేస్ట్ చేశాను, ఫైనల్లీ సూపర్ వచ్చింది. మా హస్బెండ్ మెచ్చుకోవడం అనేది నార్మల్, కానీ ఆఫీస్ వాళ్ళందరూ మెచ్చుకోవడం అనేటువంటిది it's a great thing అనిపించింది. అట్లనే ఈ మధ్యకాలంలో ఒక దగ్గర తిన్నాను, ఒక ఫంక్షన్లో పుదీనా రైస్ తిన్నాను. అయితే పుదీనా రైస్ ఎప్పుడు చేసినా సంథింగ్ ఎక్కడో మిస్ అవుతున్న ఫీలింగ్ వచ్చేదన్నమాట ఎప్పుడు చేసినా కూడా. కానీ ఈరోజు పట్టుబట్టి ఈరోజు మార్నింగ్ అదే చేశానన్నమాట. పుదీనా కొనుక్కొచ్చుకున్నాను నిన్న వచ్చేటప్పుడు, కొనుక్కొచ్చుకొని ఎట్లనన్నా సరే మంచిగా చేయాలి, మంచి ఏమంటారు తిన్నా కూడా సాటిస్ఫాక్షన్ వచ్చేలా తినాలి అని చెప్పేసి ఈరోజు మార్నింగ్, అంటే మార్నింగ్ చేసేటప్పుడు హరాబరీగా చేస్తాం కదా, అయినా కూడా ఎంత బాగా వచ్చిందంటే పుదీనా రైస్. నార్మల్గా మా హస్బెండ్కి పుదీనా రైస్ ఇష్టం ఉండదు. నేను బాక్స్లో పెడతా అంటే కూడా ఆ బాక్స్ వేరే వాళ్ళకి ఇచ్చేసి, కొలీగ్స్లకి ఇచ్చేసి ఆఫీస్లో వేరే తింటారు. కానీ ఇవాళ మాత్రం మా హస్బెండ్ అసలు ఆయన స్పెషల్గా లంచ్ టైంలో మెసేజ్ చేసి ఈరోజు చాలా బాగా చేసావు పుదీనా రైస్ అని మెసేజ్ పెట్టగానే, సీరియస్లీ ఒక చిన్న మెసేజ్ ఆఫీస్లో హస్బెండ్ ఇట్లా మెసేజ్ చేస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. లిటరల్లీ నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మకైతే వన్సార్లు చెప్పిన, మమ్మీ చాలా బాగా చేసిన మమ్మీ పుదీనా రైస్, నిజంగా టేస్ట్ అసలు ఎంత బాగుందో అంటే అంత బాగుందని చెప్పేసి చెప్పాను అనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. హస్బెండ్స్ అసలు మెచ్చుకోరు ఎక్కువగా, అసలు నార్మల్గా అయితే మా వారైతే ఎంత మంచి కూర చేసినా మెచ్చుకోరు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో నేను అన్నిట్లో ఉంటానండి మంచిగా. నాకేంటిదంటే ఇంకా నాకు ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగింది. పిల్లలకు స్కూల్ ఫీజు కట్టేసి, నార్మల్గా పిల్లలిద్దరికి స్కూల్ ఫీజు ఒకేసారి కడతామన్నమాట. అంటే 2 టర్మ్స్ ఉంటాయి కదా, సో సెకండ్ టర్మ్ ఇద్దరికి కట్టేసి వచ్చినప్పుడు రీసెంట్ టైంలో కట్టేసి వచ్చినప్పుడు ఇంకా కర్రీస్ ఏమీ లేవని చెప్పేసి పిల్లలిద్దరికి బాక్స్లో ఆ రోజు ఏదో కొంచెమే కూర చేసి పెట్టేసిన అయిపోయిందని చెప్పేసి నిజాంపేటలో ఏదో కర్రీ పాయింట్ అండి, అభిరుచి అనుకుంటా, అది మెయిన్ రోడ్ దగ్గర ఉంటుంది. కర్రీ పాయింట్కి వెళ్ళి ప్రాన్స్ కర్రీ తీసుకున్నాను. ఇంకా నేను ప్రాన్స్ కర్రీను ఇంకేదో చికెన్ కర్రీ తీసుకున్నాను. ప్రాన్స్ కర్రీలో నాకు బొద్దింక పడింది అనమాట. అసలు లిటరలీ నార్మల్గా వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, యాక్చువల్ ఆ వీడియోని నేను యూట్యూబ్లో కూడా పెట్టిన, అయితే నాకు తెలిసి ప్రైవేట్లో పెట్టినట్టున్నా, నాకు తెలిసి అప్పుడు ఎప్పుడో ఎప్పుడు ఎగ్జామ్స్ అప్పుడే మనకు మెయిన్స్ ఆ టైంలోనే అనుకుంటానండి, ఆ గ్రూప్ 1 మెయిన్స్ అయిపోయినప్పుడు ఆ టైంలోనే అనుకుంటా. సో నిజంగా అసలు నాకైతే అసలు ఎంత కోపం వచ్చిందంటే, నార్మల్గా మా హస్బెండ్ కొంచెం పెద్ద ముద్దలు పెట్టుకుంటారు, నార్మల్గా మగవాళ్ళు కొంచెం పెద్ద ముద్దలు పెట్టుకుంటారు కదా, నేను చిన్న చిన్నగా తింటున్నా. అస్సలు నేను చూసి అయితే షాక్ అయినా, అట్లాంటి నాకే రావాలా అని అనిపించింది. నిజంగా పెద్ద ముద్దలు పెట్టుకొని తినే వాళ్ళకు అది లోపలికి వెళ్ళిపోయేది కూడా తెలియదు కదా, అంటే మన కడుపులోకి ఇట్లా మనకు తెలియకుండా ఎన్ని పోయినాయో అని అనిపించింది అనమాట నాకు ఆ సిచ్యువేషన్ తర్వాత. నిజంగా అసలు ఆ క్షణం నుంచే డిసైడ్ అయినా బయట కూరలు అస్సలు తెచ్చుకోవద్దు, ఎట్లయితే ఏంది ఇంట్లోనే వండుకొని తిందాం, అది మన ఉప్పు కారం ఎక్కువైనా తక్కువైనా ఎట్లన్నా సరే ఇంట్లో ఫుడ్డే వండుకొని తిందాము, లేకపోతే ఫుడ్ పాయిజన్ అయ్యి మనకేమన్నా అయితే మన పిల్లలకి ఎవరి దిక్కు. ఇంకా ఆ క్షణం నుంచి నేను బయట ఫుడ్ అవాయిడ్ చేశాను. సో ఇట్లా అనమాట. ఇంకా అది జరగడం కూడా మంచిదే అయింది అనుకోండి. నాకు మంచి మంచి బిర్యానీలు చేసి పెడతాను. నార్మల్గా నాకు ప్రాన్స్ చేయడం రాదు, చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ ప్రాన్స్ బిర్యానీ కానీ నాకు ఇవి రావు. సో అవన్నీ నేర్చుకున్నా. కాకపోతే పీతలు ఇంతవరకు ట్రై చేయలేదు. నాకు ఎందుకో చూస్తేనే అసలు అందులో ఏముంటుందిరా తినడానికి అని అనిపిస్తుంది. అదేమో మా హస్బెండ్కి అది కొంచెం ఇష్టం అనమాట, మరీ ఎక్కువ ఇష్టం కాదు, జస్ట్ అట్లా తింటాను, అయినా వద్దులే నీకు ఇష్టం లేనిది మరీ అంత ఎక్కువ చేయకలే అని చెప్పేసి అన్నారు. పీత ఒక్కటి నాకు కొంచెం ఎందుకో చూస్తేనే భయం అవుతుంది. ఇంకా మిగతా అన్ని దగ్గరుండి నేర్చుకున్నాను అనమాట. నాకు ఏదైనా ఇది రాదు అని అనుకుంటే ఖచ్చితంగా అది చేసి పక్కా చేసి తీరుతాను. సో మొత్తానికి అంటే ఎంతైనా సరే అండి, లైఫ్లో నేనేంటంటే అన్నీ ఉండాలి. ఇప్పుడు నాకు నచ్చినవి అన్నీ నేను చేసుకుంటాను. ఇప్పుడు నేను నాకంటూ ఒక ఇన్కమ్ ఉండాలి అని చెప్పేసి 4 సంవత్సరాల క్రితం నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాను. అసలు సక్సెస్ అవుతుందని 0% హోప్స్. కానీ 4 సంవత్సరాలు కష్టపడ్డా, లేటుగా అయినప్పటికీ కూడా సక్సెస్ అయితే వచ్చింది కదా. సో నేను అంతేనండి, నాకు కష్టం అంటే ఎంత కష్టపడ్డా సరే లక్ అనేటువంటిది అస్సలు లేదు నా లైఫ్లో. ఇక దేంట్లోనైనా సరే నాకు ఎంఎన్సీ అంటే వర్చుసా జాబ్ రావడం కానివ్వండి, గవర్నమెంట్ జాబ్ కూడా ఇప్పటికీ సతాయిస్తూనే ఉన్నది, ఏమొస్తుందేమో తెలియదు కానీ. సో వాటెవర్ అండి, నేనైతే ఇదే నా ప్రపంచం అని చెప్పేసి ఉండను. నా ప్రపంచంలో ఇదొక చిన్న పార్ట్ నాకు ఎగ్జామ్స్ రాకపోయినా నేనేం ఫీల్ గాను, ఇంకంతే దేవుడు అక్కడికి రాసి పెట్టిండు నాకు అని అనుకుంటాను. మీరు అనుకోవచ్చు యూట్యూబ్ బంద్ చేసి చదువుకుంటే వస్తుంది కదా అని చెప్పేసి. నేను ఒకటే అనుకుంటాను, పైన మనకి ఇది రాసుంటే అది ఎట్లనన్నా సరే వస్తుంది అని నేను నమ్ముతాను. ఇక ఆ టైంకి మనం చదువుకుంటూ పోతాము, అన్నీ అవుతాయి. సో నేను అదొక్కటే బిలీవ్ చేస్తాను. ఇన్ని సంవత్సరాలు మీరు కష్టపడ్డారు కదా, ఇప్పుడు యూట్యూబ్ మానేసి మీది మీరు చదువుకోండి అని అంటే, నేను నాకు ప్రజెంట్లో బతకాలని ఇష్టం అండి. నేను ఎప్పుడు ఏంటిదంటే నాకు నచ్చిన పనులు నేను చేసుకుంటా పోతా, ఒకరిని ఒక మాట అనను, నన్ను ఒక మాట అంటే నేను ఊరుకోను, సాధ్యమైనంత వరకు పాజిటివ్గానే ఉంటాను, నాకున్న బాధ్యతలు నేను నెరవేర్చుకుంటా, హ్యాపీగా ఉంటాను. నాకు నచ్చిన పని చేసుకోవడంలోనే నాకు సంతోషం ఉంటుంది. సో నేను ప్రజెంట్ అదే చేస్తున్నాను, ఫ్యామిలీని చూసుకుంటా, పిల్లలను చూసుకుంటా. ఇప్పుడు నేను మిస్ అయినాను అని చెప్పేసి అన్నానే తప్ప నాకు జాబ్ చెయ్యాలి అని కూడా లేదు. నార్మల్గా చేసేదాన్నేమో అని అన్నాను కానీ నిజంగా ఉంటే చేసేదాన్ని అని మాత్రం నేను అనలేదు. ఎందుకంటే నాకు తెలుసు సాఫ్ట్వేర్ జాబ్లో ఎట్లాంటి రిస్క్లు ఉంటాయో తెలుసు. అండ్ నా పిల్లల స్కూల్ టైంకి అసలు సెట్టే కాదు, ఒకరు 2ంటికి వస్తారు, ఒకరు 3ంటికి వస్తారు. నేను నార్మల్గా వర్చుసాలో జాబ్ చేస్తున్నప్పుడు మార్నింగ్ 9కి వెళ్ళేదాన్ని. నైట్ ఒక్కొక్కసారి ఏదైనా డిప్లాయ్మెంట్స్ ఉన్నా కూడా, ప్రాజెక్ట్ డిప్లాయ్మెంట్స్ ఏమన్నా ఉన్నా కోడ్ డిప్లాయ్ చేయాలన్నప్పుడు 11, 12 అయ్యేది. ఇంకా మా మేనేజర్లే మా హాస్టల్లో ముందు దింపేవాళ్ళు అనమాట కారు. సో అట్లుండేది ఆ సిచ్యువేషన్, నాకు తెలుసు. ఇప్పుడు నార్మల్గా అంటే మాకు మొత్తము నైట్ షిఫ్ట్స్ అంటే నైట్ షిఫ్ట్ ఉన్న అంటే యూఎస్ వాళ్ళతోటి ఉంటాయి అనమాట మ్యాక్సిమం కాల్స్. సో 7:30 తర్వాత నుంచి మాకు అసలు వర్క్ స్టార్ట్ అవుతుంది. సో అట్లాంటిది ఇప్పుడు నేను పిల్లలు వచ్చిన తర్వాత ఆ లైఫ్ని నేను అసలు దగ్గర కూడా రానివ్వలేను. నాకు నా ఫ్యామిలీయే ముఖ్యము, పిల్లల్ని చూసుకుంటా నాకు సాధ్యమైనంత వరకు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాను. వస్తేనేమో వచ్చింది, రాకపోయినా I'm happy. So నేనేంటిదంటే ఈరోజు నాకు ఈరోజు ఉన్న టార్గెట్స్ ఏంటి, నేను అవి కంప్లీట్ చేసినా లేదా. చదువని కాదు, ఇంట్లో చాలా పనులు ఉంటాయండి. సరే రోజుకో 2-3 యూట్యూబ్లో వీడియోస్ పెడదాము, సక్సెస్ అయితే అవుతుంది, కాకపోతే కాదు అని చెప్పేసి ఫస్ట్ నుంచి అలా అనుకున్నాను. సో ఇప్పుడు కొద్దో గొప్ప యూట్యూబ్ అయితే మీ పుణ్యమా అని చెప్పేసి కొద్దో గొప్ప ఒక గుర్తింపు అయితే వచ్చింది. సో ఇప్పుడు నన్ను బయటికి వెళ్ళినా కూడా కనీసం వందల ఒక్కలన్నా గుర్తుపడతారు. ఫైనల్లీ వంకాయ బఠానీ కర్రీ ఎక్సలెంట్ వచ్చిందండి. ఇంకా వేడివేడి అన్నంలో పిల్లలకు అన్నం పెట్టేసి ఇంకా మా హస్బెండ్ రాగానే ఆఫీస్ నుంచి వచ్చాక ఆయన నేను ఇద్దరం కలిసి తినేస్తాము. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేస్తాము. ఇంకా అంతే, మళ్ళీ పొద్దున్న లేవగానే ఇంకా మళ్ళీ మన డ్యూటీ మనకు ఎక్కుతాం కదా, పొద్దున్నే 6ంటికి లేవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వంట, టిఫిన్, ఇంక ఇవన్నీ ఇంతేనండి ఇంకా నార్మల్గా.
సో my dear sisters, కొంచెం మన హెల్త్ జాగ్రత్తగా ఉంచుకుంటేనే మనం మన ఫ్యామిలీని బాగా చూసుకోగలుగుతాము. సో అంతేనండి, ఇది నేను మీకు చూపించాలని అనుకున్నాను అంతే. వీడియో బోర్ కొడితే I'm sorry. In case video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? Thank you so much for watching this video. Bye bye. Like చేయడం మర్చిపోద్దే.